ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో.
భారతదేశ చరిత్రలో, ప్రజాస్వామ్య చరిత్రలో మనం చూసినట్టయితే ఆనాడు స్వతంత్రోద్యమానికి ఏ విధంగానైతే పోరాటం జరిగి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నామో, అనంతరం ప్రజాస్వామ్య ఖూనీ జరిగిన టైంలో అన్నగారిని అప్రజాస్వామికంగా పదవీచ్యుతుణ్ణి చేయించడం జరిగింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అన్న ఎన్టీ రామారావు గారు పోరాటం చేసి బెబ్బులి పులిలా తిరగబడి దేశంలో రాజకీయ పక్షాలన్నింటినీ ఏకం చేసి ప్రజాస్వామ్య పరిరక్షించిన ఉద్యమం ముప్పై రెండు రోజులు జరిగింది.
భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి గన్న కారణ జన్మ.
నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.